Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బయట పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే అటుకుల మసాలా అండి. దీన్నే అటుకుల చాట్ అని కూడా అంటారు కదా. చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అండి. వితిన్ 5 మినిట్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే పిల్లలకి ఇది కానీ ఇచ్చారంటే చాలా హ్యాపీగా తినేస్తారు. మరెందుకు ఆలస్యం, మరి ఈ అటుకుల మసాలా చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇక్కడ నేను ఒక కప్పు మందపాటి అటుకులను తీసుకుంటున్నాను. ఇలా అటుకు వేసినప్పుడు వెంటనే ఆయిల్లో నుంచి పైకి తేలాలి. అలా హీట్ అయితేనే మనకి అటుకులు అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఒకవేళ ఆయిల్ కనుక హీట్ అవ్వకుండా అటుకుల్ని యాడ్ చేసామంటే అటుకులు మనకి ఆయిల్ని పీల్చేస్తాయి. చూడండి, ఈ విధంగా వేయగానే మనకి వెంటనే పైకి వచ్చేయాలి. చూడండి, అటుకులన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసేస్తున్నాను. అటుకుల్ని తీసేటప్పుడు కొంచెం ఫాస్ట్గా తీయండి. ఆ హీట్కి మరలా అటుకులు అనేవి కొంచెం కలర్ మారే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత టిష్యూ ఉన్న బౌల్లోనికి తీసుకోండి. అలా చేయడం వలన అటుకుల్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూలకు అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కార్న్ఫ్లేక్స్ని యాడ్ చేసుకొని వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ అవసరం లేదండి. ఈ కార్న్ఫ్లేక్స్ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇలా పచ్చివి తీసుకొచ్చుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్ నుండి తీసి అదే అటుకుల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం పల్లీలను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా అటుకుల్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అటుకుల్ని మొత్తం బాగా చల్లారబెట్టుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనకు అడుగున టిష్యూ ఉంది కదా, దాన్ని ఇక తీసేయచ్చు. ఇలా టిష్యూ తీసేసిన తర్వాత మనకి ఈ అటుకులు అనేవి పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు మనం దీనిలోనికి ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. అదేవిధంగా టమాటాని, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే మన స్పైసీకి తగినట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, తర్వాత ఇలా చిన్న చక్రాలు ఉంటే వాటిని కూడా ఈ విధంగా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ బజ్జీలు కానీ ఉంటే బజ్జీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఈ మొత్తం పిండుకోవాలి. ఈ విధంగా విత్తనాలు లేకుండా పిండుకోండి. ఇలా మొత్తం పిండిన తర్వాత ఈ మొత్తం బాగా అటుకులకి పట్టే విధంగా బాగా మ్యాష్ చేసుకుంటూ మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఇది ఎంత బాగా కలిస్తే మనకి చాట్ అనేది అంత టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం బాగా కలుపుకోవాలి.
అంతేనండి, మన అటుకుల చాట్ రెడీ అయిపోయింది. ఇక సర్వ్ అవుట్ చేసుకోవడమే. ఇక మీదట బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా హైజీన్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.